స్థానిక ఏవి అప్పారావు రోడ్ విద్యుత్ కాలనీలో పెంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి ఆలయంలో ధ్వజస్తంభ పునఃప్రతిష్టాపన మహోత్సవాలు ఘనంగా జరిగాయి సోమవారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు శాస్త్రోక్తంగా ధ్వజస్తంభాన్ని పునఃప్రతిష్టాపన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు శ్రీ వరసిద్ది విఘ్నేశ్వర వారి ఆలయ ధ్వజస్తంభ పునర్ప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఆలయంలో ప్రత్యేక పూజలు హోమాలు అభిషేకాలు నిర్వహిస్తున్నారు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు శాస్త్రోక్తంగా ధ్వజస్తంభాన్ని పునర్ప్రతిష్టాపన మహోత్సవాన్ని నిర్వహించారు ఉదయం ఐదు గంటల నుండి విఘ్నేశ్వర పూజ పుణ్యాహవచనం మండప పునర్పూజలు గోపూజ ఆవాహిత హోమాలు యంత్ర ప్రతిష్ట ధ్వజ ప్రతిష్ట మహాపూర్ణాహుతి కళాన్యాసం మహాబలిహరణ యాగశాల బలిహరణ పండిత సత్కారం వేదాశీర్వచనం జరిగింది భక్తులు స్థానిక పెద్దలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ జరిగింది శ్రీ మహాగణాధిపత నమః ఈ రోజున అంగరంగ వైభవంగా శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామివారి యొక్క పునః ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమం గత మూడు రోజులు బట్టి ఇక్కడ యాగశాల తీపేసి చాలా వైభవంగా చేయడం జరుగుతోంది పొద్దున్నుంచి రాత్రి వరకు కూడా అనేక అనేక కార్యక్రమాలు చేస్తూ అదేవిధంగా భద్ర మండలం చతుషష్ఠి యోగిని మండపారాధనలు నవగ్రహ మండపారాధనలు అదేవిధంగా క్షేత్రపాలకుడు యోగిని మండపారాధనలు అనేకనేక దేవతామూర్తుల్ని ఆవాహన చేసి అనేక అనేక హోమాలవన్నీ కూడా ఆచరిస్తూ సాయంత్రం అయిన తర్వాత అధిక భక్తితో చతుర్వేద స్పృష్టి నీరాజన మంత్ర పుష్పాలతో స్పృష్టి చెప్తూ ఈ రోజు నాడు తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషములకు శ్రీ వరసిద్ధ వినాయక స్వామి వారి యొక్క దివ్య ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవం ఈ రోజున కార్యక్రమం పూర్తి చేసుకున్నాము ఇందులో భాగంగా యావన్న మంది భక్తులు తమ యొక్క సహజ సహకారాలతోటి చాలా యొక్క ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ ప్రెసిడెంట్ గారు కానీ ఎవరైనా సరే ఇక్కడ చాలా అనుకూలంగా సానుకూలంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు ఆ యొక్క వరసిద్ధ విఘ్నేశ్వరు స్వామి వారి యొక్క కృపా కటాక్షుల వాళ్ళకి వంశానికి ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాం